కార్మిక చట్టాలను పటిష్టంగా చేసి వారికి కనీస వేతనాలు ఇవ్వాలని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ డిమాండ్ చేశారు. తెలుగు రాష్ట్రాలలో బీజేపీ బలపడకుండా తమ పాత్ర పోషిస్తామని చెప్పారు. ప్రజలకు మోసం చేసిన kcr, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారని ఆరోపించారు. ప్రజల ఆకాంక్ష మేరకు పనిచేయకుంటే ప్రజలు తమ తీర్పును స్పష్టంగా చెప్తారని నారాయణ పేర్కొన్నారు.
కానీ వాళ్ళు తప్పు చేసి మీరు తప్పు చేస్తారా? ఇప్పుడు వాళ్ళు చేసే అనేక పనులు ఉన్నాయి. కాళేశ్వరం అవినీతి పనులు ఉంది, ఎలక్ట్రిసిటీ విద్యుత్ అవినీతి ఉంది, ల్యాండ్ స్కామ్ ఉంది. నిజంగా ల్యాండ్ స్కామ్ వల్ల వాళ్ళు ఓడిపోయారు, ధరణి వల్ల ఓడిపోయారు. ఆంధ్రప్రదేశ్లో జగన్ భూరక్షణ పథకం పెట్టి ఎట్లా ఫెయిల్ అయినాడో వీళ్ళు ఎట్లా ఫెయిల్ అయినాడు. వాటిని పరిష్కారం చేసుకోవాలి తప్ప దాని మీద జోలు కాకుండా వాళ్ళకి అపోజిషన్ ఖాళీ చేయించాలి కాబట్టి అని అంటే, గతంలో టీఆర్ఎస్ వాళ్ళు నియంత్రిత పత్రం అనువదించి ప్రజాతంత్ర ఉద్యమాన్ని అనగొట్టడం వల్ల బీజేపీ పెరిగింది. దాని బీజేపీ పెరిగేది కాదు. ఇప్పుడు revanthreddy వచ్చి మళ్ళా అపోజిషన్ ఖాళీ చేయడానికి ప్రయత్నం చేసే క్రమంలో మళ్ళీ బీజేపీ పెరుగుతుంది. పెరిగి 4 ఏళ్ళు అధికారంలో వచ్చినటువంటి 3 నెలల్లో ఎన్నికలు జరిగితే 4 సీట్లు 8 సీట్లు పెరిగారు. అది గవర్నమెంట్ మీది, కాంగ్రెస్ పార్టీది. మరి కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉండగా బీజేపీలో 8 మంది కాదు. ఇది మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, బీజేపీ లాంటి మతోన్మాద పార్టీలని ఆపాలంటే బీజేపీకి వ్యతిరేకమైన శక్తిని కలుపుకోవాలి. కలుపుకొని ప్రయత్నం సాగించాలి. ఇప్పుడు వామపక్షాల కన్నా మించిన వాళ్ళు ఎవరు ఉన్నారా బీజేపీ నిలబడేవాడు? ఆ విషయంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కూడా తప్పులు చేస్తారు. దీని భవిష్యత్తు సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి నా ఉద్దేశం. రేపు రాబోయే రోజుల్లో సంవత్సరం భవిష్యత్తు కార్యక్రమం చెప్తాడు. ఇదైన తర్వాత తెలంగాణ ఆంధ్రాలో ఒక విధమైన పద్ధతుల్లో వస్తా ఉంది. నేను చెప్పేది ఏంటంటే, గత ప్రభుత్వాలు తీసుకున్నటువంటి అవినీతికర వైఖరి పైన పరిశీలించుకోండి, కక్ష సాధించాలి అవసరం లేదు. అది మా ఉద్దేశం.